ఈ ఉదయకాలంలో ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యం యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని మనం చదువుదాం. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు అయిన యేసు పాపం లేనివాడిగా తీర్పు పొందుకున్నాడు. పాపం లేని వానికి తీర్పు ఉండదు, కానీ పాపం లేని వానికి తీర్పు తీర్చబడింది. మరి ప్రభు అయిన యేసు అన్యాయపు తీర్పు నొందిన వాడై కొనిపోబడ్డాడు అని యెషయా ప్రవక్త ద్వారా పలకబడిన మాటలు నెరవేరు రీతిగా ఆయన తీర్పు పొందుకున్నాడు. ప్రభు అయిన యేసు మరి ఆయన గెత్సేమనే తోటలో ప్రార్థనలో ఉన్నప్పుడు రాత్రి పన్నెండు గంటల తరువాత, అనగా ఈ గురువారం, పవిత్ర గురువారం రాత్రి పన్నెండు తరువాత ఆయనను మరి సైనికులు వచ్చి బంధిస్తూ ఉన్నారు. బంధించిన తరువాత ఆయనను తీర్పు తీర్చుటకు తీసుకుని వెళ్తున్నారు. సుమారుగా ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల లోపు ఆయనకు తీర్పు తీర్చబడింది. ఎన్ని తీర్పులంటే మూడు తీర్పులు తీర్చబడ్డాయి. మూడు అన్యాయపు తీర్పులు ఆయన మీద తీర్చబడ్డాయి. మరి వాటిని మనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై ఏడో వచనం, యాభై ఎనిమిదో వచనం మనము చదివినట్లయితే, యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కైపా యొద్దకు ఆయనను తీసుకొని పోగా అక్కడ శాస్త్రులను పెద్దలను కూడి ఉండిరి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు ఆయన దూరమునే ఆయనను దూరమునే వెంబడించి లోపలికి పోయి దీని అంతమేమవునో చూడవలెనని బంత్రోలతో కూర్చుండెను. ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యములు వెతుకుచుండిరి. కానీ అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు. కాబట్టి ప్రభు అయిన యేసును అన్యాయపు తీర్ తీర్పు తీర్చుటకు మొట్టమొదటగా ప్రధాన యాజకుడైన కైప, శాస్త్రులు, పెద్దలు, అలాగే మహాసభ వారందరూ కూడి ఉన్నారు అని ఇక్కడ వాక్యం చెప్తుంది.
కనుక ఈ మొట్టమొదటి తీర్పు ఇవ్వడానికి వీరందరూ కూడా కూడి ఉండగా ప్రభు అయిన యేసు మీద లేని నేరములు మోపడం ప్రారంభించారు. మరి ఆయన మీద రెండు నేరములు మోపుతున్నారు. మొదటిది, ఆయన దేవాలయంను మూడు రోజుల్లో కడతానని చెప్పాడు. అనగా పడగొట్టి మూడు దినముల్లో కడతారనే విషయంలో ఆయన మీద నింద మోపడం ప్రారంభించారు. రెండవదిగా ఆయన దేవుని కుమారుడు అని తను తానే ప్రకటించుకున్నాడు అనే దాని మీద నింద మోపడం ప్రారంభించారు. మరి మొదటి దానికి మౌనంగా ఉన్నటువంటి, అనగా దేవాలయం పడగొట్టి మూడు దినాల్లో కట్టగలవు అనేది చెప్పినప్పుడు మౌనంగా ఉన్న ప్రభువు అరవై మూడో వచనంలోకి మనం వెళ్ళినప్పుడు ప్రధాన యాజకుడు ఆయన అడుగుతున్నాడు, నీవు దేవుని కుమారుడువా అని. అందుకు యేసు నీవన్నట్టే అని తెలియపరుస్తున్నాడు. ఎప్పుడైతే ఆయన దేవుని కుమారుడు అని ప్రశ్నించినప్పుడు నీవన్నట్టు నేను దేవుని కుమారుణ్ణి అని ప్రకటించగానే మరి అరవై ఐదో వచనం చెప్తుంది, ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని వీడు దేవదూషణ చేసెను, మనకింకా సాక్షులతో పని ఏమి, ఇదిగో ఈ దూషణ మీరు ఇప్పుడు విన్నారు అని ఆయన ప్రకటించి అతను మరణమునకు పాత్రుడు అని అరవై ఆరో వచనంలో చెప్తూ, మరి అరవై ఏడు అరవై ఎనిమిది వచనంలో అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్మి వేసి ఆయనను గుద్దిరి, కొందరు ఆయన అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టిన వాడు ఎవడో ప్రవచించుమని చెప్తున్నారు. ఈ విధంగా ప్రభు అయిన యేసు మీద మొట్టమొదటి అన్యాయపు తీర్పు ప్రవ ప్రధాన యాజకుడైనటువంటి కయప నోటి నుంచి వస్తుంది. ప్రభు అయిన యేసే దేవాలయమై ఉన్నాడు. ఆయన ప్రకటించేది ఆయన శరీరం అనే దేవాలయమును వీరు సిలువ వేసినప్పుడు మూడో దినమున తిరిగి లేస్తాను అని ప్రకటిస్తూ ఆ దేవాలయము తిరిగి లేపబడుతుంది అని ఆయన సెలవిస్తున్నాడు. మరి అది వీరికి అర్థం కాలేదు. రెండవది, ఆయన దేవుని కుమారుడు అనేది కూడా వారు గ్రహించలేకపోయినారు. కాబట్టి మొట్టమొదటి అన్యాయపు తీర్పు ప్రధాన యాజకుడైన కయప నోటి నుంచి వచ్చుట ద్వారా అక్కడ వారు ఆయన్ని ఉమ్మివేసి ఆయనని కొట్టారంట, ఆయన హింసించారంట. మరి ఆయనకి కళ్ళకి గంతలు కట్టి మరి ఆయన అరచేతులతో కొట్టి మరి నిన్ను కొట్టిన వాడు ఎవరో ప్రవచించు అని అడుగుతున్నారు. ఈ విధంగా అన్యాయపు తీర్పు మొట్టమొదటిగా ప్రభు అయిన యేసు మీద వేపబడింది వేయబడింది. మరి ఆయన దేవుని కుమారుడైన ఆయనే దేవాలయమై ఉండగా అవి రెండు విషయాల్లో ఆయనలో పాపము కనపడలేదు, కానీ వారు అన్యాయంగా తీర్పు తీరుస్తున్నాడు. తర్వాతగా రెండవ తీర్పు తీర్చడానికి వారు ఏం చేస్తున్నారంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు మనం చదువుదాం. అంతటా వారందరూ లేచి ఆయనను పిలాతునొద్దకు తీసుకుని వెళ్ళి, ఇతడు మా జనమును తిరగబడ ప్రేరేపించుచు కైసరుకు పన్నియవద్దని తానే క్రీస్తు అని రాజునని చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరం మోపసాగిరి. పిలాతు నీవు యూదుల రాజువా అని అడుగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పారు. కాబట్టి ఇక్కడ తర్వాతగా ఆయన ఏం చేస్తున్నారు, ఈ మూడు నుంచి ఆరు గంటల మధ్యలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఆయనను పిలాతు వద్దకు తీసుకుని వెళ్తున్నారంట. మరి ఆ పిలాతు వద్దకు ఆయనకు చేర్చి ఆయన గురించి అక్కడ దేవుని కుమారుడని చెప్పాడని చెప్పడం లేదు, లేదు ఆయన దేవాలయాన్ని పడగొట్టి మూడు దినాలు లేపుతాడని చెప్పడం లేదు. అక్కడ వారు ఒక అబద్ధపు పాపాన్ని ఆయన మీద మోపుతున్నారు. అది ఏంటంటే రెండో వచనం చెప్తుంది, జనమును తిరగబడ ప్రేరేపించాడు, అనగా ప్రభుత్వానికి విరోధంగా జనాల్ని ప్రేరేపిస్తున్నాడు. అలాగే పన్ను కట్టవద్దు, రాజుకి పన్ను కట్టకూడదు అనే మాటలు చెప్తున్నారు. అలాగే ఈయనే నేను రాజునని చెప్తున్నాడని నేరాలు మోపుతున్నారట. మరి పిలాతు ఆయనను చూసి ఏమంటున్నాడంటే నాలుగో వచనంలో, ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరము కనపడడం లేదు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ విధంగా మరి రెండో తీర్పును తీర్చేందుకు ఆయనకు అవకాశం వచ్చినా తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే ఐదో వచనంలో చెప్తున్నారు, ఇతడు గలిలయ దేశము మొదలుకొని ఇంతవరకు యూదయ దేశమంతటా ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడు అని ఇంకా ఎక్కువగా అతని మీద నిందల ముందు ప్రభువైన యేసు మీద నింద మోపుతున్నారు. ఆయన గలిలయ దేశం నుంచి యూదయ దేశం వరకు అందరినీ చెడగొడుతున్నాడు, ప్రజలందరినీ చెడుపుతున్నాడు అని చెప్పి పట్టుదలగా చెప్తున్నారట. కాబట్టి మరి పిలాతు అక్కడ ఏమంటున్నాడు, ఈయన గలిలయుడైతే గలిలయ ప్రాంతం మీద అధికారి అయినటువంటి హేరోదు ఈ దినమున ఆయన యెరూషలేములోనే ఉన్నాడు. గలిలయుడికైతే తీర్పు తీయ తీర్చాల్సింది హేరోదు అంటూ రెండవ తీర్పును తీర్చుటకు హేరోదు యొద్దకు ఆయన పంపిస్తున్నాడు. మరి హేరోదు గలిలయ ప్రాంతానికి న్యాయాధిపతిగా ఆయన ఉంటున్నాడు. మరి ఆయన యొద్దకు ఆయన తీసుకువెళ్ళినప్పుడు ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి మరి పదకొండు వచనాల దాకా మనం చదివితే హేరోదు యేసును చూసి మిక్కిలి సంతోషిస్తున్నాడంట. మరి బహుకాలంగా ఆయన చూడాలని ఆశ కలిగిన వ్యక్తి.
హేరోదు. మరి ఆయన చూసినప్పుడు ఎన్నో ప్రశ్నలు వేసినప్పుడు ప్రభు అయిన యేసు ఒక్క మాటకు జవాబు ఇవ్వడం లేదు. కానీ మరలా ప్రధాన యాజకులు, శాస్త్రులు ఆయన మీద నేరం మోపుతూనే ఉండగా మరి హేరోదు ఏం చేస్తున్నాడు? ఆయనను అవమానపరుస్తున్నాడు, ఆయనను తృణీకరిస్తున్నాడు. మరి ఆయనను సైనికులతో హింసించి ప్రశస్తమైన వస్త్రం తొలగించి మళ్ళా పిలాతు వద్దకు పంపుతున్నాడంట. ఈ విధంగా హేరోదు యొద్ద రెండవ తీర్పు, రెండవ అన్యాయపు తీర్పు. ఆయన యొద్ద ఏ విధమైన దోషము కనబడకపోయినా కూడా హేరోదు ఆయన్ని అవమానపరిచాడు, ఆయన తృణీకరించాడు, సైనికులతో ఆయన్ని హింసిస్తూ ఆయనను తిరిగి పిలాతు వద్దకు పంపుతున్నాడంట. మరి ఈ రెండవ తీర్పు తీర్చబడిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే, ఈ పన్నెండవ వచనం చెప్తుంది, హేరోదు పిలాతు అప్పటి వరకు శత్రువులై ఉన్నారు. వారు ఈ అన్యాయపు తీర్పు ద్వారా మిత్రులవుతున్నారు. ఇద్దరు శత్రువులని కూడా ఈ తీర్పు ఏం చేస్తుంది? మిత్రులుగా మార్చగలిగింది. అన్యాయపు తీర్పు వారిద్దరిని మిత్రులుగా చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ విధంగా ప్రభు అయిన యేసు రెండవ తీర్పును హేరోదు వద్ద పొందుకున్నాడు. మొదటి తీర్పు ప్రధాన యాజకులు, మహాసభ, శాస్త్రులు వీరంతా కలిసి ఆయన మీద ఒక అన్యాయపు తీర్పును తీరిస్తే, రెండవదిగా హేరోదు వద్దకు పిలాతు నుంచి పంపబడిన వాడై పిలాతు దగ్గర రెండవ అన్యాయపు తీర్పును పొందుకుంటున్నాడు. మూడవదిగా చివరిగా మూడవదిగా చివరిగా ఇక్కడ లూకా సువార్త యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మరి మొదటి వచనం నుంచి మనం చదివితే ఇక్కడ ఏం జరుగుతుంది? అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. సైనికులు ముండ్లతో కిరీటము అల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. కాబట్టి ఇక్కడ తరువాతగా మళ్ళా తిరిగి పిలాతు వద్దకు తీసుకొచ్చినప్పుడు పిలాతు వారిని సం-, యూదులను సంతోషపరచడానికి ఆయనను కొరడాలతో కొట్టిస్తున్నాడు.
ముళ్ళతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టించి మరి ఆయనను హింసించడానికి అప్పగించి మరలా పిలాతు అంటున్నాడు, ఇతనిలో నాకు ఎటువంటి దోషము కనపడడం లేదు, ఈయనలో ఏ తప్పు నేను చూడడం లేదు అనే మాట చెప్తున్నాడు. అయినా కూడా మరి ఎప్పుడైతే ఇశ్రాయేలులందరూ కూడా యేసు ప్రభువుకు విరోధముగా మాట్లాడడం ప్రారంభించినప్పుడు, మరి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలోకి వెళ్ళినప్పుడు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో పిలాతు అడుగుతున్నాడు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగగా సెలవు వేయమని అందరూ చెప్తున్నారంట. కాబట్టి పిలాతు ఆయన అడుగుతూ అందరిని అడుగుతున్నాడు, వచ్చిన ప్రజల్ని, ఈయనలో ఏ నేరం నాకు కనపడడం లేదు, మీ కొరకు నేను ఆయనను కొరడాలతో కొట్టించాను, ముళ్ళ కిరీటం పెట్టించాను, మరి ఇతను నేను వదిలివేస్తాను అని ఇతనిలో తప్పు కనపడడం లేదంటూ ఈయన్ని ఏం చేయాలంటే వాళ్ళు చెప్తున్నారంట, ఈయనని సిలువేయండి, ఈయనని సిలువేయండి. మరి ఎప్పుడైతే వారు ఆ మాటలు వారి మాటలు ఆయన వింటున్నాడో ఇరవై ఆరో వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై ఆరులో, అప్పుడు అతడు వారు కోరినట్లు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మూడవ అన్యాయపు తీర్పు పిలాతు ద్వారా వెలువడుతుంది. మొదటి తీర్పు ప్రధాన యాజకులు, శాస్త్రులు, మహాసభ ద్వారా వస్తే, రెండవ తీర్పు మరి హేరోదు ద్వారాను, మూడవ తీర్పు పిలాతు ద్వారాను ప్రభు అయిన యేసు పొందుకుంటున్నాడు. ఈ విధంగా మూడు అన్యాయపు తీర్పులు ఆయన పొందుకున్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం, పంతొమ్మిది పద్నాలుగులో మనం గమనిస్తే, ఆ దినము పస్కాను సిద్ధపరచు దినము, అప్పుడు ఉదయం ఆరు గంటలు కావచ్చును అని చెప్తుంది దేవుని వాక్యం. కాబట్టి పిలాతు తీర్పు తీర్చినప్పుడు అప్పుడు సమయం ఎంతంటే ఉదయం ఆరు. ఉదయం ఆరు గంటలకు మూడవ తీర్పుతో అతనిని సిలువకు అప్పగిస్తున్నాడు. సిలువకు ఆయన్ని అప్పగించాడు. కాబట్టి మూడు నుంచి ఆరు గంటల మధ్యలో ఆయన మూడు అన్యాయపు తీర్పుల ద్వారా సిలువకు అప్పగించబడ్డాడు. ఆయనలో దోషము లేదు అని మరి పిలాతు చెప్తున్నాడు, హేరోదు చెప్తున్నాడు. అలాగే ప్రధాన యాజకుల్లో కూడా ఆయనలో లోపం కనపడడం లేదు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము, హెబ్రీ ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసు ఏ విధంగా సిలువకు అప్పగించుకున్నాడంటే ఆయన పవిత్రుడుగా అప్పగించుకున్నాడు, ఆయన నిర్దోషిగా అప్పగించుకున్నాడు, ఆయన నిష్కల్మషుడుగా అప్పగించుకున్నాడు, ఆయన పాపములలో పాపులలో చేరనటువంటి పరిశుద్ధుడంట. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఆయన మనవలే శోధించబడిన ఆయన పాపము లేనివాడిగా. మరి హెబ్రీ నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో ఆ వాక్యం చెప్తుంది, మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలే శోధించబడినను ఆయన పాపము లేనివాడిగా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన సంపూర్ణమైన మానవుడిగా సమస్త శోధనను ఎదుర్కొన్నాడు, మనవలే ఎదుర్కొన్నాడంట. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధనను కూడా ప్రభు అయిన యేసు ఎదుర్కొన్నాడు. ప్రతి విధమైనటువంటి శోధన ద్వారా ఆయన తాకబడినా కూడా, ఆ శోధింపబడినా కూడా ఆయన పవిత్రుడిగా నిష్కల్మషుడిగా నిలబడ్డాడు అక్కడ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే అన్యాయపు తీర్పు పొందుకోవడానికి పరిశుద్ధుని యొక్క రక్తం అక్కడ అవసరమై ఉంది. నీ మీద నా మీద పడవలసినటువంటి తీర్పు లేదా శిక్షను శిలువ మీద ఆయన భరించడానికి సిద్ధపడ్డాడు. కనుకనే మూడు అన్యాయపు తీర్పుల ద్వారా శిలువకు ప్రభు అయిన యేసుని అప్పగించడం అక్కడ జరుగుతూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇట్టి అన్యాయపు తీర్పు నొందిన వాడై ఆయన కొనిపోబడ్డాడంట. మన అతిక్రమ క్రియలు బట్టి ఆయన గాయపరిచాడు, మన గాయపరచబడ్డాడు. మన దోషములు బట్టి ఆయన నలగొట్టబడి మన సమాధానార్థమైన శిక్ష ఆయన స్వీకరించాడు అని యెషయా యాభై మూడు ఐదవ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది. ఈ అన్యాయపు తీర్పు పొందుకోవడానికి కారణము మన అతిక్రమాలు, మన దోషాలు. మనము సమాధానార్థం సమాధానం పొందుకోవడానికి ఆ సమాధానార్థమైన శిక్షను ప్రభు అయిన యేసు భరించాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి అన్యాయపు తీర్పుని ప్రభు అయిన యేసు పొందుకున్న పొందుకున్నందువలన మనమేం పొందుకుంటున్నామంట? యోహాను సువార్త మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయనందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి లోకమును రక్షించడానికి లోక రక్షకుడుగా ప్రభు అయిన యేసు ఈ మూడు అన్యాయపు తీర్పులు స్వీకరించడం ద్వారా ఆయన యందు విశ్వాసముంచిన మనకు తీర్పు తీర్చబడదు అని దేవుని వాక్యం చెప్తుంది. ఇక మన మనకు తీర్పు తీర్చబడదంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణం నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. హల్లెలూయా. కనుక నీ నిమిత్తము నా నిమిత్తము ఇట్టి అన్యాయపు తీర్పు పొందిన ప్రభు అయిన యేసు సిలువలో ఆయన పొందుకున్నటువంటి మరణము, అన్యాయపు ఆ శిక్ష మన పాపం వలన ఆయన భరించుట వలన ఈ దినమున మన తీర్పు ప్రభు అయిన యేసు మీద తీర్చబడింది. కనుక మనము ఆయన రక్తం ద్వారా కడగబడిన వారమై పరిశుద్ధులుగా నిర్దోషులుగా మనం నిలబడగలుగుతున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ మూడు అన్యాయపు తీర్పులు ఆయన స్వీకరించకపోయి ఉంటే ఈ దినము మనము శిక్షకు పాత్రులై ఉండేవాళ్ళం. మనం జీవిస్తున్నటువంటి మరి దేవునికి విరోధమైన ప్రతి క్రియను బట్టి శిక్ష పొందుకోవాల్సిన వారు. కానీ మూడు అన్యాయపు తీర్పులు మన శిక్షను ఆయన మీద మోపాయి. పాపం లేనివాడు పాపిగా తీర్పు తీర్చబడ్డాడు. సకల మానవాళి యొక్క పాపమును ఆయన శిలువ మీద భరించిన వాడై ఉన్నాడు. మనకు రక్షణ విమోచనను అనుగ్రహించుటకు కారకుడయ్యాడు. హల్లెలూయా. అట్టి ప్రభువును మనము స్తుతిద్దాం, ఘనపరుద్దాం. నీ నిమిత్తము నా నిమిత్తము ఆయన ఈ రాత్రికాల సమయంలో మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఆయన మూడు అన్యాయపు తీర్పులు తీర్చబట్టకు తను తాను అప్పగించుకుంటున్నాడు. దాన్ని బట్టి దేవుని స్తుతించి మనము తీర్పులోనికి రాక మనము జీవంలోనికి దాటేందుకు కృప దయచేసిన దేవుని మనం స్తుతించుదుము గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. తండ్రి, మా యొక్క అన్యాయపు క్రియలు, అతిక్రమ క్రియలు, పాపము అయినా నీ మీద మోపబడినందువల్ల అయ్యా అన్యాయపు తీర్పు నీ మీద తీర్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. మౌనిగా తండ్రి అన్యాయపు తీర్పుని మీరు స్వీకరించారయ్యా. మూడు అన్యాయపు తీర్పులు మరి తండ్రి ప్రధాన యాజకుల ద్వారా, మరి తండ్రి హేరోదు ద్వారా, పిలాతు ద్వారా తీర్చబడినప్పుడు ఆ మూడు దగ్గరలో మీరు మౌనిగా అయినా ఆ తీర్పును మీరు స్వీకరించినందుకు మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మీరు తీర్పును స్వీకరించడం ద్వారా ఈ దినము మేము తండ్రి మరణం నుంచి జీవంలోనికి దాటగలుగుతున్నాం. మా మీద తీర్పు కొట్టివేయబడుతుంది. అన్యాయపు తీర్పును కొట్టివేసినందుకు మీకు వందనాలయ్యా. నేను మీరు మాకు అనుగ్రహించిన పరిశుద్ధతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ అయినా నీకు సాక్షులుగా మేము జీవించేందుకు మా కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.